తెలుగుదేశం పార్టీ సీనియర్లో ఒక అసహనం అయితే కనిపిస్తోంది. ఆ అసహనం వెనక ఎవరు ఉన్నారంటే నారా Lokesh గారి పేరు వినిపిస్తోంది అంతే. ఇక్కడ నేను నారా Lokesh గారి అసహనానికి కారణం నేను చెప్పట్లే, నారా Lokesh గారి పేరు వినిపిస్తుంది. దానికి కారణం ఏంటో చెప్తా. కారణం ఏంటి అంటే నారా Lokesh గారు ఖచ్చితంగా ఒక ప్రమోషన్ అయితే రాబోతోంది మహానాడులో. అది మహానాడులో వస్తుందో, తర్వాత వస్తుందో, ముందు వస్తుందో, ఎప్పుడు వచ్చినా వస్తుంది, అందులో నో డౌట్. ఎందుకంటే ఆయనే వారసుడు. ఇప్పుడు ఇచ్చినా కాస్తంత ఆలస్యంగా ఇచ్చినా ఆయనకి ఏదో పదవి ఇవ్వాలి, చివరికి ఆయనకు సీఎం చేయాలి. తెలుగుదేశం పార్టీ నుంచి ఎప్పటికైనా ఆయన సీఎంగా అయితే బరిలోకి దిగాలి, అందులో నో డౌట్, నో డౌట్. అందులో కాస్తంత ఆలస్యం అవ్వచ్చు, ముందే రావచ్చు, చెప్పలేం. అయితే నారా Lokesh గారు కనుక ఆ పరిస్థితికి వస్తే సీనియర్లందరినీ ఆయన పక్కన పెడతారు, నో డౌట్. ఆయన ముందే చెప్పేశారు, 2 సార్లు వరుసగా పదవులు అనిపిస్తే వాళ్ళు ఇంకా పక్కకి వెళ్ళి కూర్చోవచ్చు, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి. 70 ఏళ్ళు దాటిన వాళ్ళని కూడా పక్కన పెడతారు, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. టీడీపీ పాలిట్ బ్యూరోలో కూడా మొత్తం సభ్యులందరినీ మార్చేస్తారు. సీనియర్లు జూనియర్లు ఉంటారు, జూనియర్లు ఎక్కువ శాతం మంది ఉంటారు, యువతకు ప్రోత్సహిస్తారు, క్రమక్రమంగా సీనియర్లు పక్కన పెడతారు. అంటే ఆయన వస్తే ఒక రకంగా పార్టీలో చాలా మార్పులు వస్తాయి, పార్టీకి సంబంధించి చాలా కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అది ఎక్కువగా ఎవరికి నష్టం అంటే సీనియర్లకు మాత్రమే. అలాగని సీనియర్లను పూర్తిగా పక్కన కూర్చోబెట్టరు, వాళ్ళు ఏదో రకంగా ఉపయోగించుకుంటారు. పార్టీకి సంబంధించి సలహాలు సూచనలు ఇచ్చే కమిటీ లాంటివి ఏవో పెట్టి అందులో పెడుతుంటారు. వాళ్ళు పార్టీని ఎలా ముందుకు నడిపించాలనే సలహా సూచనలు ఇస్తారు. దాన్ని బట్టి నారా Lokesh గారు ముందుకు వెళ్తారు. ఎందుకంటే ఆయనకి పెద్దల పట్ల గౌరవం ఖచ్చితంగా ఉంటుంది, సీనియర్లు అంటే గౌరవం ఉంటుంది, వాళ్ళందరినీ గౌరవిస్తారు, ఎక్కడ ఎవరికి అవమానం జరగదు. కానీ కీలక పదవుల్లో అయితే మాత్రం వాళ్ళకి దక్కవు. సో ఇది ఖచ్చితంగా Lokesh మీద కాస్తంత అసహనం. యువతకి పార్టీలో Lokesh గారు వస్తే మా అందరికీ అవకాశాలు వస్తాయనేది వాళ్ళకి ఫుల్ జోష్. అందుకని వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. అసహనం వ్యక్తం చేస్తున్న వాళ్ళ వెనక ఖచ్చితంగా ఆ కారణం నారా Lokesh అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ.